శంకర్ ఇంటికి రాగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే వాళ్ళ అత్తయ్య రజనీని పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య ఇప్పుడు నిజం చెప్పండి అత్తయ్య, శంకర్కి అంతా నిజం చెప్పండి. ఆ నాగమ్మ మిమ్మల్ని ఏం చేసిందో, మిమ్మల్ని ఏ రకంగా గాయపెట్టిందో మొత్తం అంతా నిజం చెప్పండి అత్తయ్య. శంకర్కి నిజం తెలిసేలా చేయండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రజనీ అయితే అలా చూస్తుంది. ఇక ఆ మాట వినగానే నాగమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రజనీ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అక్క మమ్మల్ని కొట్టడం ఏంటి, అక్క మమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఒక్కసారిగా గట్టిగా నవ్వుతుంది. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక రజనీ ఇలా అంటూ ఉంటుంది, అక్క మమ్మల్ని ఏమీ చేయదు, అక్క చాలా మంచిది, అక్కకి అలాంటి బుద్ధులే లేవు అని చెప్పి రజనీ అంటుంది. అది విని వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళ అమ్మమ్మ కూడా అసలు ఏం మాట్లాడుతున్నావు వెన్నెల, నాగమ్మ అలాంటి మనిషి కాదు, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే వెన్నెల ఒక్కసారిగా షాక్ అయ్యి కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఎందుకు మీరు అబద్ధం చెబుతున్నారు శంకర్, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు. మీ అమ్మకు తలకి గాయమైంది కదా, ఆ గాయానికి కారణం ఎవరో కాదు మీ అమ్మ, మీ పెద్దమ్మ నాగమ్మే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే శంకర్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి దేవత లాంటి పెద్దమ్మ మీద ఇలాంటి నిందలు వేస్తావా, అసలు నీకు ఎంత ధైర్యం, పెద్దమ్మని ఎందుకు అలాంటి మాటలు అంటున్నావంటూ శంకర్ వెన్నెలపై సీరియస్ అవుతూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే అది కాదు శంకర్, ఒక్కసారి నేను చెప్పేది విను, మీ పెద్దమ్మ మీ అమ్మని చంపాలని చూసింది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శంకర్ అయితే ఒక్కసారిగా కోపం వచ్చి వెన్నెల మీద చెయ్యి ఎత్తుతాడు. చెయ్యి ఎత్తేసరికి వెన్నెల ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. ఇక శంకర్ అయితే వెన్నెలని కొట్టకుండా చేతిని కిందకి దించేస్తాడు. అది చూసి వెన్నెల అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.